Hi friends, Public News 9కి స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం అత్యంత ఉధృతంగా చాలా వాడిగా వేడిగా సాగుతోంది. కూటమి ఒకవైపు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార వైఎస్ఆర్సీపీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోవైపు విస్తృతంగా ప్రచారాలు నిర్వహిస్తున్నారు. తమ పార్టీని గెలిపించాలని చెప్పి ప్రజల్ని కోరుతూ ప్రచారాలు నిర్వహిస్తున్నారు. అయితే ఇరు పార్టీలు తమ మేనిఫెస్టోల్ని విడుదల చేశాయి కొన్ని రోజుల కిందటే. మేనిఫెస్టోలు విడుదల చేసిన తర్వాత ప్రజల్లో కలిగినటువంటి అభిప్రాయం ఏమిటి అన్నటువంటి విషయం కూడా మనం ఒక్కసారి తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సంక్షేమానికి మ్యాక్సిమం పరాకాష్ట ఏ స్థాయిలో ఉంటుందో ఆ పరాకాష్ఠలోని సంక్షేమాన్ని ఆల్రెడీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారు. అన్ని వర్గాలకు కావాల్సిన సంక్షేమాన్ని ఆయన చేసి చూపించేశారు. ఆయన మళ్ళీ manifesto విడుదల చేయడం, 3,000 రూపాయల పెన్షన్ని 3,500కు పెంచుతూ ఎప్పటి నుంచి చేస్తాం కూడా స్పష్టంగా చెప్పగలిగారు. ఇప్పుడున్న సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ మరింత ఎక్కువగా సంక్షేమాన్ని అందించడానికి కూడా తను manifesto ద్వారా వాగ్దానం చేశారు. అదే ఆ మరుసటి రోజే tdp manifesto ప్రకటించింది. అప్పటి వరకు సూపర్ 6 పథకాల ద్వారా తమ manifesto అంటూ బలంగా తీసుకెళ్లినటువంటి tdp తర్వాత kutami manifesto అంటూ bjp కి సంబంధం లేకుండా ఒక manifesto ను రిలీజ్ చేసింది. అయితే manifesto విడుదల చేసిన తర్వాత ప్రజల్లో కాస్త ఆలోచనలో పడినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటి మాటగా తెలుస్తున్న పరిస్థితి. మరి ముఖ్యంగా సూపర్ 6 ఏదైతే ఉందో అద్భుతంగా ప్రజల్లోకి వెళ్ళింది, tdp కి చాలా ప్లస్ పాయింట్ అయింది. అయితే manifesto పూర్తిస్థాయిలో రిలీజ్ చేసిన తర్వాత వాటి సంఖ్య చూసిన తర్వాత, ఇస్తున్నటువంటి అమౌంట్ చూసిన తర్వాత, వైఎస్ జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఇస్తున్నటువంటి సంక్షేమం, అంతులేని సంక్షేమం ఇస్తున్నప్పుడు ఎన్నో విమర్శలు చేశారు ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులే. మరో శ్రీలంక కాబోతుంది, మరో ఆఫ్రికా దేశం కాబోతోంది అని చెప్పి. ఎందుకంటే అత్యంత ఎక్కువగా పరాకాష్ఠకు చేరిపోయింది సంక్షేమం అనేది, నగదు బదిలీ అని చెప్పి, అంత ఎక్కువ పనికిరాదు అన్నటువంటి విషయాన్ని చెప్పాయి. అయితే ఏవైతే విమర్శలు చేసే ప్రతిపక్షాలు ఇప్పుడు అదే స్థాయిలో, అంతకు మించి స్థాయిలో సంక్షేమ పథకాలు ఇస్తాం అని ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు చెప్పడం పట్ల ఇప్పుడు ప్రజల్లో ఒక కొత్త రకమైన ఆలోచన ప్రారంభమైంది. వైఎస్ జగన్ చేసినట్టు తప్పుపట్టినట్టు ప్రతిపక్షాలు అంతే సంక్షేమాన్ని, అంతకు మించి ఎక్కువ సంక్షేమాన్ని ఎలా ఇస్తారు, డబ్బు ఎక్కడి నుంచి తేగలుగుతారు, మరి అభివృద్ధి ఎలా చేయగలుగుతారు అన్నటువంటి ఆలోచనలు పడినట్టు తెలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే 13,500 రూపాయలు గత 5 ఏళ్ళు రైతులకి సహాయం అందిస్తే ఇప్పుడు రైతులకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కూటమిలో, ముఖ్యంగా సూపర్ 6లో భాగంగా కావచ్చు. అదేవిధంగా మహిళలకు అప్పుడు వాళ్ళు ఇస్తున్నటువంటి దానికి కాకుండా ప్రతి నెల 1,500 రూపాయలు చొప్పున సుమారు ఏడాదికి 18 రూపాయలు సహాయం ఇస్తామని కూడా ప్రకటించారు. దాంతోపాటు పెన్షన్ని 4,000కి, అలాగే వికలాంగులకు 6,000కు కూడా ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పి వాగ్దానాలు చేశారు. అయితే ఇంత ఎక్కువగా యథేచ్ఛగా, అంటే అధికారంలోకి రావడమే ఉద్దేశంగా kutami తాలూకా manifesto ఉంది అన్నటువంటి భావన ప్రజల్లోకి మెల్లిమెల్లిగా వెళ్తోందని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఎన్నికలైన తర్వాత ప్రజలు తను ఎంత చేయగలిగానో అంతే చేయగలుగుతాను అని వాస్తవంగా చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటారా? ఒకవేళ అధికారంలోకి వచ్చినా తాము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పూర్తిగా అమలు చేసే అవకాశాలు ఉన్న కూటమికి నిజంగా చేయగలుగుతారా లేదా అన్న సంశయం ప్రజల్లో ఉందా? ఈ రెండిటికి సమాధానం కావాలి అంటే జూన్ 4న వచ్చే ఎన్నికల ఫలితాలు ప్రకటన తర్వాత ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రస్తుతం ఎన్నికల మేనిఫెస్టోలోనే ప్రజల్లో చర్చ జరుగుతోంది. ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారో ఆ పార్టీకే గెలుపు ఉంటుందని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. మరో అద్భుతమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. Thank you. Signing off.